విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం నెల్లిముక్క గ్రామం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ నెల్లిముక్క గ్రామంలో ఉన్న రామాలయం, శివాలయం, బ్రహ్మంగారి ఆలయం సముదాయంలో నిత్యం ఎన్నో పుణ్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపిస్తారు. అందులో భాగంగానే ఈ రోజు బహుళ శుద్ధ ఏకాదశి కావడం వల్ల శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం సుమారు ఐదు వేల మంది వరకు అన్న సంతర్పణ జరిపించడం గొప్ప విశేషం. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ పెద్దలు శ్రీరామ్మూర్తి, అప్పలరాజు, సాంబ, సత్యం, గ్రామ ప్రజలు, భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు ఎల్లప్పుడూ ఇలాగే జరిపించాలని కమిటీ పెద్దల మాటల్లో విందాం.
తీస్తాను, నేను వస్తాను, తీస్తారు కదా, ముందు మీకు తీయనివ్వండి.
తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వారు ప్రతి సంవత్సరం కూడా ఒక స్వామివారికి అన్న సమారాధన నిమిత్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించండి. ప్రసాదాన్ని వృధా చేయొద్దు. మళ్ళీ పెంటయ్య గారు ధన్యవాదాలు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా ఆలయ కమిటీ పెద్దలు శ్రీరామూర్తి గారు, అప్పలరాజు గారు, సాంబా గారు, సత్యం గారు, అలాగనే అందరికి కూడా పేరు పేరున కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా విశేషం ఏంటంటే బహుళ ఏకాదశి పురస్కరించుకొని కార్తీక మాసం సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం అన్నటువంటిది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా స్వామివారి కళ్యాణం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి తాలూకా ఆశీస్సులు తీసుకోవడం చాలా సంతోషకరమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనప్పుడు కూడా ఈ పెదగంట్యాడ ప్రాంతంలో అటు స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు కానివ్వండి, అందరూ కూడా స్వామివారి ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని వారి ఫ్యామిలీ మెంబర్స్ పూజా కార్యక్రమంలో పాల్గొనడం చాలా విశేషం. ఇంకా భక్తులు అనేక రకాలైనటువంటి కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఉపవాసాలు ఉండి స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. ఇంకా ఇటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు ఈ కమిటీ సభ్యులందరూ కూడా చేసి ప్రజలందరినీ మనల్ని పొందాలని చెప్పి కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
ఓం నమః. మేము పెదగంట్యాడ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి నేటికి పదిహేడు సంవత్సరాలు కానొస్తుంది. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసాన మూడో వారం మరి బహుళ బహుళ ఏకాదశి నాడు పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిపి మరి వేలాది మందికి అన్న సమారాధన కార్యక్రమం జరపడం జరుగుతూ ఆనవాయితీగా వస్తుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి మా సంఘ సభ్యులు మరియు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక పార్టీ వాళ్ళు, అనేక కులాలు, అలా మతాల వాళ్ళు ఈ సహకార సహసహకారాలు మాకు అందించడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని ఎప్పుడూ దిగ్విజయంగా సాగిస్తున్నాం. అలాగే ఈ పదిహేడు సంవత్సరాలు ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్రాన్ని ఈ ఈ సంఘాన్ని ఇంకా మరింత అభివృద్ధి చెందాలని, మరి ఈ సంఘాన్ని బలోపేతం చేయడానికి ముందు ముందుకి మా సహసహకారాలు వాళ్ళు వాళ్ళ సహసహకారాలు మాకు అందిస్తారని మరి మా పెద్దలు, మా సంఘ సభ్యులు అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన మా పెద్దలందరికీ, మా సంఘ సభ్యులకు, యూత్ కమిటీ సభ్యులకు, మరి మా మా ఏరియాలో ఉన్నటువంటి నాయకు నాయకులకు, పార్టీ పార్టీ రాజకీయ నాయకుల పార్టీలకు మా సంఘం సంఘం తరపు నుంచి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు
మీ పేరు చెప్పండి, ఏరియా చెప్పండి,
నా పేరు ముద్దుర్తి శ్రీరామ్మూర్తి అండి.
మీరేంటి కమిటీ?
నేను విశ్వబ్రాహ్మణ సంఘం సంఘం తరపు నుండి మాట్లాడుతున్నాను. నేను ఈ పెదగంట్యాడ మండలం నెల్లిముక్కు గ్రామం. ఇది ఈ ఆలయాన్ని రెండు వేల ఏడులో నిర్మాణం చేయడం జరిగిందండి. ఈ నిర్మాణం చేసినటువంటి అప్పుడు ఉన్నటువంటి పెద్దలు గౌరవులు కీర్తిశేషులైనటువంటి పులి భూలోకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ స్థలం సేకరించడం, ఆయన నిర్మాణానికి కూడా అన్ని వేళలా సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. ఆయన పునాది వేసాము వేసిన దగ్గర నుండి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ సముదాయంలో ప్రతి ఏటా కూడా సోమవారం నాలుగు సోమవారాలు కూడా కార్తీక సోమవారాలు నాలుగు కూడా ఇక్కడ భక్తులు కూడా ఈ ప్రాంతం అంతా కూడా చక్కగా చక్కని వాత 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 వాతావరణంలోనే ఈ కార్యక్రమాన్ని ప్రతి సం కార్తీక బహుళ ఏకాదశి రోజున శివపార్వతుల కళ్యాణం చేస్తూ స్వామివారి పేరు మీద అన్న సమారాధన కూడా జరుపుతున్నామండి. ఇంచుమించు ఈ సమారాధనలోని సుమారు ఐదు వేల నుండి ఆరు వేల వేల మంది వరకు జనాభా వస్తుంటారండి ఈ భక్తులందరూ కూడా. ఈ స్వామివారి కళ్యాణానికి అందరూ కూడా విరాళ దాతలు అందరూ కూడా సహాయ సహకారాలు, ఇక్కడ గ్రామ పెద్దలు, ఈ కమిటీ వారికి అందరూ కూడా మాకు అన్ని విధాల ఇక్కడ కులాలకి సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా ఈ స్వామివారిని కొలుస్తారు. ఇక్కడ అందరూ కూడా మాకు ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ మా కమిటీకి మా మాకు కూడా ఎల్లవెల్ల సహకార సహాయ సహకారాలు అందిస్తున్నారండి. మాకు పార్టీలకి ఏ విధమైనటువంటి పార్టీలకు సంబంధం లేదు, పార్టీలు పార్టీలే. ఇది ఈ పనులు మాత్రం దైవకంగా ఆదా ఆధ్యాత్మికంగా మేము కార్యక్రమాలు జరుపుతున్నాము. దీన్ని అందరూ కూడా స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాము ప్రతి ఏటా. ఈనాటికి పద్దెనిమిది సంవత్సరాలు సుమారు అవుతుందండి. అందరూ కూడా కమిటీ వారు అందరం కూడా మాకు అందరూ కూడా చక్కగా మా కమిటీ వాళ్ళందరూ కూడా విశ్వబ్రాహ్మణ సంఘం అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారండి. వారికి మీకు ప్రత్యేక ముఖంగా మీడియా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు ప్రజల్లోకి మాకు గవర్నమెంట్ నుండి కూడా ఏ విధమైనటువంటి నిధులు కూడా ఇంతవరకు రాలేదండి. ఆ నిధులు కూడా ఏమైనా మీరు మీ ద్వారాగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మాకు ఈ ఆలయాన్ని అభివృద్ధికి సహకరి చేయడానికి నిధులు కూడా మంజూరు చేయాలని మీ ద్వారాగా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఈనాటికి పదిహేడు సంవత్సరాలు అయ్యి పద్దెనిమిదో ఏడు వచ్చింది. అదేవిధంగా మహానుభావుడు పులి భూలోకరెడ్డి నిర్వాసుల అధ్యక్షులు ఆయన మరి మనకి ఈ ఈ ఏరియాలో శివరామ సోదరులు ఎక్కువ మంది ఉన్నారు, ఈ ఆలయాన్ని ఎక్కడైనా ఇక్కడ స్థాపించాలి అని ఇక్కడ జాగా అడగడం, ఆయనే కొబ్బరికాయ కొట్టడం, గుడి నిర్మాణం జరిగింది. అలాగే మా ఆలయ పెద్దలు మరి ఆనాటి మరి గోరస అప్పలాచార్య గారు, అలాగే మరి గోర చిన్నారావు గారు, అదేవిధంగా కుమ్మోజు రామారావు గారు, అలాగే మరి ముద్దు శ్రీరామూర్తి, దోరపూడి గురునాథు, కనితప్పలరాజు, సాంబ, అనేక మంది సహాయ సహకారాలు అందించి ఆ గుడిని ఈ రోజుకి ఈనాటికి ఈ రకంగా మేము ఈ స్థాయి పెంచుకొని ఈరోజు రెండు వేల నుంచి ఈరోజు ఆరు వేల మందికి అన్న సమారాధన ప్రతి సంవత్సరం కూడా జరపడం జరుగుతుంది. ఇక్కడ గ్రామ పెద్దలు కూడా కులమతాలకు అతీతంగా అందరూ కూడా సహాయ సహకారాలు మేము ఎల్లగానే ఆదరించి మాకు సహాయ సహకారాలు అందిస్తారు. ఈనాటికి విశ్వబ్రాహ్మణ సంఘీయులకు అందరూ కూడా మరి మాకు గవర్నమెంట్ రాయితీలు కూడా ఇప్పటికి ఈనాటికి కూడా మాకేమీ రాలేదు. మరి గవర్నమెంట్ ఏమో పక్క నుంచి దేవాలయాలకి సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్తున్నారు. ఈనాటికి కూడా మాకు ఏది కూడా ఫలాలు మాకు అందలేదు. ఈనాటికైనా తగిన మరి అధికారులు స్పందించి మాకు ఈ దేవాలయానికి, బ్రహ్మంగారి ఆలయానికి మరి అక్కడే శివుణ్ణి కూడా స్థాపించాం. అలాగే గోవిందమాంబ, మరి మహాగణపతి వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఈ ఏరియాలో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ ప్రతి సోమవారాలు కూడా ప్రతి సోమవారం, అలాగే కార్తీక సోమవారంలో ఒక నెల భక్తులు శ్రద్ధలతో ఎక్కువ ఎక్కువ మంది జ జనాలు వస్తున్నారు. మరి వెయ్యి నుంచి పదిహేను వందల దాకా ప్రతి సోమవారం కూడా ఇక్కడికి హాజరవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా భక్తులు ఆదరిస్తున్నారు. మరి ఈరోజు మీడియా కూడా దగ్గర ఈరోజు పది మంది మీడియా సోదరులు కూడా వచ్చారు. మరి మా మీద అభిమానమా, భగవంతుడి మీద అభిమానమా? మరి ఈరోజు మీడియా సోదరులు కూడా ప్రత్యేకమైన మా ఆలయ కమిటీ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మరి అలాగే ప్రతి కార్తీక మాసానికి కూడా మీరు వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ మా ప్రచారాన్ని కూడా బ్రహ్మంగారు చరిత్ర కూడా భవిష్యత్తులో చెప్పాలని అలా మూడు రోజులు అనుకుంటున్నాం. అది భవిష్యత్తులో ఆ బ్రహ్మంగారు మళ్ళీ కూడా మూడు వందల మరి మూడు వందలు నాలుగు వందల సంవత్సరాలు అయిపోతుందట. మరి మళ్ళీ పుడతారని అంటున్నారు, మళ్ళీ పుడతారేమో. మరి ఆయన పుడితే మళ్ళీ కూడా ఎలా ఉంటుందని మాకు తెలియదు. మరి భగవంతుడు మళ్ళీ పుట్టాలని, ఈ ప్రాంతం జనాభా అందరూ కూడా న్యాయం జరగాలని, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటు కూడా ఆపాలని, అందరూ కూడా సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటున్నాం.